పిత పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. గౌరవ సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువు క్రీస్తు దేవుడు విశ్వమానవాళికి రాజు అయిన క్రీస్తు రాజు అగు మన దేవుని పవిత్ర నామమున మీకందరికీ ముప్పై నాలుగవ సామాన్య ఆదివారపు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా క్రైస్తవులందరూ ఎవరెవరైతే వారి పేర్లకు చివరగా రాజు అను పదమును కలిగి ఉన్నారో వారందరికీ ప్రత్యేకంగా వారి యొక్క నామధేయ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువిశేష పట్టణంలో మొదటి పట్టణము రెండవ సమూయేలు గ్రంథము ఐదవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి మూడవ వచనం వరకు, రెండవ పట్టణము పునీత పౌలు గారు కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం నుంచి ఇరవై వచనం వరకు, మూడవ పట్టణము లూకాగారి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుంచి నలభై మూడవ వచనం వరకు. ఈ మూడు పట్టణాల నుండి మనం ధ్యానించబో ప్రధాన అంశములు, మొదటి పట్టణములో అంతటా పెద్దలు అతనిని ఇజ్రాయేలీలకు రాజుగా అభిషేకించిరి. రెండవ పట్టణంలో పునీత పౌలు గారు కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదకొండవ వచనం నుంచి ఇరవై వచనంలో ప్రధాన అంశము, ఆయన మనలను అంధకార శక్తుల నుండి విడిపించి తన ప్రియపుత్రుని సామ్రాజ్యంలోనికి సురక్షితముగా తోడ్కొని వచ్చెను. లూకాగారి సువార్తలో ప్రధాన అంశము, ఇతడు యూదులకు రాజు అని ఫలకమున వ్రాసి శిలువ పైభాగమున ఉంచిరి. గౌరవ సహోదరి సహోదరులారా, ఈ రాజు అనే పదం మానవ చరిత్ర ప్రారంభించినప్పటి నుంచి అసలు అతని పేరుతో బదులుగా చివర రాజు అను పదమును తగిలించుకొని రాజ్యాలను పరిపాలించిన ఎందరో రాజుల గురించి ప్రపంచ చరిత్ర ప్రారంభం నుంచి వివిధ దేశాల చరిత్రలో లిఖించబడి ఉండటం మనం చదువుతాము. ఉదాహరణకి మనం ఈనాటి మొదటి పట్టణంలో రెండవ సమూయేలు గ్రంథంలో ఇజ్రాయెల్ ప్రజలు వారిని పరిపాలించుటకు ఒక రాజు కావాలి అని సమూయేలు ప్రవక్తను అడిగినప్పుడు సమూయేలు ప్రవక్త తండ్రి దేవునికి విన్నవించగా తండ్రి దేవుడు వారి యొక్క మొరను ఆలకించి ప్రప్రథమముగా ఇజ్రాయెల్ ప్రజలకు సౌలు రాజును ఇవ్వటం మనం చదువుతాం.
అదేవిధంగా ఉదాహరణగా ప్రపంచ చరిత్రలో ప్రపంచాన్ని జయించుటకు ప్రయత్నించిన అలెగ్జాండర్ చక్రవర్తి, అలాగే ఉదాహరణ మన భారతదేశాన్ని వివిధ కాలాల్లో పరిపాలించి ప్రసిద్ధికెక్కిన బాల్బన్, అక్బర్, అశోక్ చక్రవర్తులు మొదలగు ప్రసిద్ధి చెందినటువంటి చక్రవర్తుల గురించి మనం చదువుతాం. వీరందరూ వారి వారి ప్రత్యక్ష పాలనతో చరిత్ర పుటల్లో కొన్ని ప్రత్యేక పేజీలను కేటాయించుకున్నవారు. అలాగే అంతకన్నా మరెక్కువగా అసలు చరిత్ర పుస్తకాల్లో పేజీలే చాలని ఒక రాజు గురించి ఈనాడు సువిశేషంలో మనం తెలుసుకుని పోతున్నాం. అయితే మనం ముందుగా ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి చక్రవర్తుల నుంచి, మన భారతదేశంలో ప్రసిద్ధిగాంచినటువంటి చక్రవర్తుల గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అయితే వారికి ఇప్పుడు మనం తెలుసుకుని పోయే రాజుకు కొన్ని భేదాలు ఉన్నాయి. ఈ రాజు పొగడబడిన రాజు కాదు, చేదరించబడిన రాజు, భౌతిక భౌగోళిక ప్రాంతం లేని రాజు. మనకి ఈరోజు లూకాగారి సువార్తలో ఇచ్చిన ప్రకారం మానవ పాపాలు తన భుజములపై మోస్తూ కల్వరి కొండపై వాటిని తన ప్రాణత్యాగం ద్వారా బలిగా ఇవ్వబోతున్న తనను, తన త్యాగ జీవితాన్ని గుర్తించక ఇతను చక్రవర్తి అయినచో తనను తాను రక్షించుకొనమని అవమానించిన వారు కొందరు, నీవు యూదుల రాజు అయినచో నిన్ను నీవు రక్షించుకో అని హేళన చేసిన వారు కొందరు. ఇతడు యూదుల రాజు, నీవు క్రీస్తు కదా, అయినచో నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించుము అని క్రీస్తు ప్రభువుని శత్రువులే కాకుండా చివరకు తప్పు చేసి మరణశిక్షకు అర్హుడైన పాపి కూడా ఈ రాజును అవమానించాడు. అందరూ ఈ క్రీస్తు రాజును ఏసుడింపులు అవమానాల మురికి నీళ్ళలో ముంచివేశారు. ఒకే ఒక్క క్రీస్తుకు కుడివైపున సిలువ వేయబడిన పాపాలకు పశ్చాత్తాపడినటువంటి ఒక్క దొంగ తప్ప అందరూ ఈ రాజును విమర్శించారు. ఈ ఒక్క దొంగ ద్వారా మాత్రమే ఈ రాజు, ఈరోజు మనం తెలుసుకుంటున్నటువంటి ఈ క్రీస్తు రాజు తనకు కుడివైపున సిలువ వేయబడినటువంటి దొంగ ద్వారా మాత్రమే ప్రాణాపాయ స్థితిలో ఉన్న బాధితునికి గొంతులో గుక్కడి నీరు పోసి ఉపశమనం ఇచ్చినట్లుగా ఈ కుడివైపు ఉన్న దొంగ కొంచెం క్రీస్తు ప్రభువుకు ఉపశమనం ఇచ్చాడు. ఈనాటి క్రీస్తురాజు పండుగ యొక్క ప్రాధాన్యతను తెలుసుకుని పోయే ముందు అసలు ఈ పండుగ ఏ విధంగా ఆవిర్భవించిందో, ఈ పండుగ యొక్క చరిత్ర ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో క్రైస్తవత్వాన్ని అణచివేయాలని క్రైస్తవత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రభుత్వం మెక్సికో పట్టణాన్ని స్వాధీనంలోకి తీసుకొని క్రైస్తవ దేవాలయాలను మూసివేశారు. వేదహింసలను ప్రారంభించారు. గురువులను హింసిస్తుండగా ఎంతోమంది పారిపోయారు. కానీ జేసు సభకు చెందినటువంటి మత గురువు పునీత మింగులి ప్రో మాత్రం భిక్షుకునిగా వేషం వేసుకొని దివ్య సప్రసాదాలను ప్రజలకు రహస్యంగా రాత్రివేళలో కూడా అందించేవాడు. కొన్నిసార్లు జైల్లో కూడా మరణావస్థలో ఉన్న వారికి పోలీసు వేషంలో వెళ్ళి ఈ దివ్య ప్రసాదాన్ని వారికి అందించేవారు. ఆ విధంగా కొంతకాలం చేసిన తర్వాత అనుకోకుండా ఒకరోజు పట్టుబడ్డాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరం నవంబర్ పదమూడవ తారీఖున బహిరంగంగా ఈ మింగిల్ ప్రోను ఉరితీయమని ఆ కాలపు రాజు ఆజ్ఞను జారీ చేశాడు. అయితే ఆ రాజు అంతకుముందు ఈ పునీత మింగిల్ ప్రోకు ఒక అవకాశం ఇచ్చాడు. తన విశ్వాసం వదిలివేస్తే ప్రాణభిక్ష పెడతానని అన్నాడు. కానీ పునీత మింగిల్ ప్రో మాత్రం మోకరించి ఒక చేత్తో శిలువను పట్టుకొని వీవా క్రీస్తురే అని బిగ్గరగా క్రీస్తు ప్రభువు గురించి ప్రకటించాడు. Long live Christ the king అని ఆ మాట యొక్క అర్థం. ఈ అరుపును విన్నటువంటి, ఈ యొక్క ప్రకటనను విన్నటువంటి ఆ సైన్యాధిపతి ఈ పునీత మింగిల్ ప్రోను అక్కడికక్కడే తుపాకీతో కాల్చి చంపాడు. ఈ విధంగా హతసాక్షి అయినటువంటి పునీత ధన్యం మింగిల్ ప్రో యొక్క జ్ఞాపకార్థంగా క్రైస్ట్ the king లేక క్రీస్తు రాజు పండుగను కొనియాడాలని తొమ్మిదవ భక్తినాథ పాపు గారు ప్రకటించి ఈ పండుగను ప్రారంభించారు. ఈ విధంగా అప్పటి నుంచి క్రీస్తు ప్రభు హృదయాలను గెలిచిన రాజుగా ప్రకటించబడి కొనియాడబడుతున్నాడు. మనం సువార్తల ప్రకారం క్రీస్తు ప్రభు యొక్క రాజరికాన్ని మనం పరిశీలించినట్లయితే ప్రారంభంలో కనిపించే యేసు శోధనను మరియు యోహాను సువార్తలో యోహాను గారు సువార్త ఆరో అధ్యాయము ముప్పై నుంచి ముప్పై ఒకటి, ఆరో అధ్యాయము పదిహేను, ఏడు అధ్యాయము మూడవ వచనంలో తన బహిరంగ చర్య సమయంలో మరింత విస్తరించిన యేసు శోధనను మనం పరిశీలిస్తే యేసు తన రాజ్యం గురించి మరియు తాను ఎలాంటి రాజుగా ఉండబోతున్నాడో వివేచన చేస్తున్నట్లు మనం చూస్తాం. యేసు స్పేడ్ రాజు అయ్యే అవకాశం ఉంది. అంటే తన శత్రువులను పడగొట్టడానికి తన శక్తిని ఉపయోగించే రాజు అని అర్థం. అతను ఈ మార్గాన్ని ఎంచుకోడు, కానీ అతను వజ్రాల రాజు అయ్యే అవకాశం కూడా ఉంది. ఆయన మొత్తం ప్రపంచాన్ని స్వాధీనం చేసుకునే అవకాశం ఉంది, కొనుగోలు చేసే అవకాశం ఉంది. కానీ దీనికి లొంగిపోడు. అతను క్లబ్ రాజు అయ్యే అవకాశం ఉంది. అనగా తనను తాను కాపాడుకోవటానికి, అద్భుతాలు చేయటానికి తన శక్తిని ఉపయోగించి రాజు అయ్యే అవకాశం ఉంది.
ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోడు. క్రీస్తు ప్రభువు ఈ మార్గాల్ని ఒక శోధనగా భావిస్తాడు. అది తన తండ్రి యొక్క చిత్తం కాదని గుర్తిస్తాడు. తన తండ్రి చిత్తం ప్రకారము తను హృదయాల రాజు అవ్వాలని గ్రహిస్తాడు. ఆయన ప్రేమ ద్వారా ప్రజల హృదయాలను ఆకర్షించడం ద్వారా దేవుని రాజ్యాన్ని ప్రవేశపెట్టవలసి ఉంటుందని గ్రహిస్తాడు. విప్లవాల ద్వారా కాకుండా హృదయాల పరివర్తన ద్వారా, క్షమాగుణం ద్వారా ఈ రాజ్యాన్ని స్థాపించాలని తండ్రి దేవుని చిత్తాన్ని గుర్తిస్తాడు. అయితే దానికి సమయం పడుతుంది. ఇది నెమ్మదిగా జరిగే ప్రక్రియ. దీనికి బాధ మరియు మరణం కూడా కారణమవుతాయి. అతను బాధపడే సేవకుడుగా ఉండటానికి ఎంచుకుంటాడు. అందుకే సువార్తలు వివరించినట్లుగా అతను శిలువపై వేలాడుతున్న రాజుగా ఐఎన్ఆర్ఐ అనే ఫలకం మీద రాయబడి వారి యొక్క చరిత్రను ముగించుకుంటాడు. యేసు చివరి క్షణాల్లో ఆయన సహచరులుగా ఉన్న ఇద్దరు నేరస్తుల మధ్య సంభాషణ ఈ సంఘర్షణ మరోసారి లేవనెత్తుతుంది. ప్రజలు యేసు రాజ్యం అని భావించిన దానికి మరియు యేసు స్వయంగా ఎంచుకున్న దానికి మధ్య చాలా భేదం ఉంది. చెడ్డ దొంగ అని పిలువబడే వ్యక్తి ప్రజలకు ప్రతినిధి అవుతాడు. నీవు క్రీస్తు అనగా యూదుల రాజు అయితే నిన్ను మరియు మమ్మల్ని కూడా రక్షించు అని అతను విసిరిన ఛాలెంజ్ని పక్కన పెడతాడు. ఎందుకంటే అది శోధన కాబట్టి. ఆ సమయంలోనే యేసుక్రీస్తు ప్రభువు తన యొక్క భూలోక రాకడకు ప్రధానమైనటువంటి కారణాన్ని గుర్తుపెట్టుకుంటాడు. అప్పుడే తన యొక్క మరణమే మానవులందరి హృదయాలను చూరగొనగలదని, మానవుల హృదయాల రాజు కాగలడనే విషయాన్ని గ్రహిస్తాడు. ఆ విధంగా ఎన్నో విమర్శలను, అడ్డంకులను, శోధనలను తట్టుకొని తన ప్రాణత్యాగం చేసి మన తప్పులకు చట్టపరమైన ఆంక్షలు, బాధల నుండి మరియు శారీరక మరణం నుండి యేసు మనకు ఆశను పుట్టిస్తాడు. మన మానవ జీవితాలకు అర్థాన్ని అందిస్తాడు. పాపాలకు పశ్చాత్తాపడినటువంటి కుడివైపు దొంగ ద్వారా సర్వ మానవాళికి ఒక భరోసా ఇస్తాడు. పాప మనస్తాపడినటువంటి ప్రతి పాపి తనతో మోక్షరాజ్యానికి చేరతాడని. ఈ విధంగా క్రీస్తు ప్రభువుని యొక్క ఈరోజు క్రీస్తు రాజు పండుగ సర్వ మానవాళికి ప్రేమపూర్వక రాజ్యాన్ని మనకి చూపిస్తుంది. దేవుని రాజ్యంలో భాగం కావటానికి మనకు ఒక అవకాశం కల్పిస్తుంది. ఈ సందర్భంలో క్రీస్తురాజు పండుగ పూర్తి అర్థాన్ని స్ఫురించే ఒక కథను చెప్తాను. ఈ కథ భారతదేశపు అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ గారి యొక్క గీతాంజలి పుస్తకం నుంచి తీసుకొనబడినటువంటి ఒక చిన్న కథ.
అదేమిటంటే, ఒకసారి ఒక భిక్షగాడు ఒక గ్రామానికి వెళ్ళి వీధి వీధి తిరుగుతూ ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటూ ఉండగా అనుకోకుండా ఎర్రటి ఎండలో అతనికి ఒక బంగారు రథం కనిపించింది. ఆ రథాన్ని చూడగానే ఆ భిక్షగాడి యొక్క మదిలో ఎన్నో గొప్ప ఆలోచనలు రేకెత్తాయి. ఆ యొక్క రథం నడిపిస్తున్నటువంటి వ్యక్తిని మనం అడిగినట్లయితే ఎంతో బంగారాన్ని మనకిస్తాడు కదా, నేను గొప్ప ధనవంతుని అవుతాను కదా అనే ఆశతో ఆ యొక్క గుర్రపు రథాన్ని తలంచుకుంటూ భిక్షం అడుక్కుంటూ ఉండగా ఆ రథం అతని కళ్ళ ముందు వచ్చి ఆగగా ఆ భిక్షగాడు ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయిన ఆ భిక్షగాడు తేరుకునే లోపు ఆ రథం మీద ఉన్నటువంటి ఆ గొప్ప రాజు నాకు భిక్షం పెట్టు అని చేయి చాపి అతన్నే భిక్షం అడిగాడు. అయితే ఆ భిక్షగాడు తన జోలిలో ఉన్నటువంటి ఒక గోధుమ గింజను తనను భిక్షం అడిగినటువంటి ఆ రథంపై ఉన్నటువంటి వ్యక్తికి ఇస్తాడు. బంగారు రథంపై ఉన్నటువంటి వ్యక్తి నాకు భిక్షం వేస్తాడు అనుకుంటే నేను ఆయనకు భిక్ష వేసే వేయవలసి వచ్చింది ఏంటి అని నిరాశతోటి ఆ రోజంతా భిక్షం అడుక్కొని సాయంత్రం పూట తన యొక్క జోలిలో ఉన్నటువంటి గోధుమ గింజలన్నింటినీ తీస్తూ ఉండగా చెట్టు చివరిలో ఒక గోధుమ గింజ బంగారు గింజగా అతనికి కనిపిస్తుంది. అది చూసినటువంటి ఆ భిక్షగాడు తనను భిక్షం అడిగింది సామాన్య వ్యక్తి కాదని, దేవుడే తనను భిక్షం అడిగాడని అప్పుడు తను తెలివి తక్కువతనానికి బాధపడి తన పిసినారితనానికి కన్నీరు మున్నీరై ఏడుస్తాడు. తనను భిక్షం అడిగింది సాక్షాత్తు భగవంతుడేనని అప్పుడు గుర్తిస్తాడు. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈనాడు మనం కొనియాడుతున్నటువంటి క్రీస్తురాజు పండుగ సరి అయినటువంటి కథ. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దీని అర్థాన్ని మనం గ్రహించినట్లయితే దేవుని నుంచి భూమికి దిగి వచ్చినటువంటి దేవాది దేవుణ్ణి మన పాపాల చేత, మన యొక్క మూర్ఖత్వం చేత సాక్షాత్తు దేవుణ్ణి శిలువపై వేసి ఆయనను అత్యంత అవమానకరంగా శిరస్సుపై ముళ్ళ కిరీటం పెట్టి అవమానించి చంపివేసినటువంటి పాపాత్ములు మనం. కాబట్టి మనస్తాపడదాం, క్రీస్తురాజును ఎప్పుడైనా అంగీకరిద్దాం. మన హృదయంలోనికి ఆయనను అంగీకరించి మన పాపాలకు పశ్చాత్తాపడి మన యొక్క హృదయాలను పవిత్రపరచుకొని వారు చూపించినటువంటి పవిత్ర మార్గమైనటువంటి మోక్ష మార్గానికి చేరుటకు మనం అర్హులమవుటకు అవకాశం కల్పించమని మన ప్రభువును మనస్ఫూర్తిగా వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.